చరణారవిందాలకు, సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారికి, మా వ్యాసపీఠాధిపతులు పరిపూర్ణానంద స్వాముల వారికి, వేదిక పూజ్య మాతాజీలు, స్వామాజీలు, పీఠాధిపతుల దివ్య చరణారవిందాలకు ప్రణామాలు అర్పిస్తూ, మీ అందరి హృదయాంతరంలో నివాసితమైన పరమాత్మకు నమస్కారం చేస్తూ, బృహదారణ్యకోపనిషత్తులో యాజ్ఞవల్క్య జనక సంవాదం. జనకుడు గృహస్థుడే, యాజ్ఞవల్క్యుడు కూడా గృహస్థుడే. మీకు అర్థమవుతుందా తెలుగు? యాజ్ఞవల్క్యుడు గృహస్థుడే, జనకుడు కూడా గృహస్థుడే. అయితే జనకుడికి ఆత్మజ్ఞానం కలిగింది, కానీ నాకు కలిగిన ఆత్మజ్ఞానం నిజమా కాదా అని ఆయన సందేహం అన్నమాట. అయితే చాలా ప్రశ్నలు వేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో పంచజ్యోతులు అని ఉంటాయన్నమాట. ఆ పంచజ్యోతులతో చిట్ట చివరి లాస్ట్లో ఉపదేశం చేస్తారనమాట. మానవ జీవితానికి పుణ్యం అనేది అవసరం. పుణ్యం లేకపోతే చిజ్జడ గ్రంథి వీడదది. గ్రంథి అంటే మీకు తెలుసా? ముడి. మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. పెళ్ళి అయిన వాళ్ళబ్బా, మీ చేతులు ఎత్తున్న వాళ్ళకి పెళ్ళి కాలేదా? పెళ్ళి అయింది కదా. పెళ్ళి అయినప్పుడు మెడల ముడేస్తారా? ముడి ముడి మంగళసూత్రం ముడేస్తారా? ఆ ముడిని సంస్కృతంలో గ్రంథి అంటారు. ఏమంటారు? గ్రంథి. చిత్తు జడ గ్రంథి వేదంలో వస్తుంది. చిత్తు జడ గ్రంథి. జడం అంటే శరీరం, జడం అంటే మనస్సు, చిత్ అంటే మనం. మనకు మన మనస్సుకు, మనకు మన శరీరానికి, మనకు ఈ ప్రపంచానికి ముడిపడ్డది. ఏం పడింది? ముడి. దాన్ని చిజ్జడ గ్రంథి అంటారు అన్నమాట. ఆ గ్రంథి విచ్ఛేదం కావాలంటే, అంటే ఆ ముడి ఊడిపోవాలంటే, ఆ ముడిని ఊడగొట్టుకోవాలంటే మనకు పుణ్యం ఉండాలి. ఏముండాలా? పుణ్యం. శంకరాచార్యుల వారు కూడా వివేక చూడమనిలో రెండోది మూడో శ్లోకం చెప్తారన్నమాట. జంతూనాం నరజన్మ దుర్లభమత పుంస్త్వం తతో విప్రత తస్మాద్ వైదిక ధర్మ మార్గ పరత విద్వత్వమస్మాత్ పరం. ఆత్మానాత్మ వివేచనం స్వనుభవో బ్రహ్మాత్మనా సంస్థితి ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతైర్పుణ్యైర్వినా లభ్యతే. ముక్తిర్నో నహ అస్మాకం నహ అంటే మనకు ముక్తి కలగాలంటే, చిజ్జడ గ్రంథి తెగాలంటే శతకోటి జన్మ సుకృతై పుణ్యై, 100 కోట్ల జన్మలలో లెస్సగా చేసిన పుణ్యం ఉంటే కానీ మనకు ఈ గ్రంథ విచ్ఛేదం కలగదంటారన్నమాట.
అందుకని దీంట్లో బృహదారణ్య ఉపనిషత్తులో కూడా ఇదే మాట చెప్తారన్నమాట. సవా ఏష మహానజాత్మ యోయం విజ్ఞానమయ ప్రాణేషు ఏషు అంతర్హృదయ ఆకాశ తస్మిన్ శేతే సర్వస్య వశీ సర్వస్యేశాన సర్వస్యాధిపతి సానా సాధుకర్మణ భూయాన్నే నో ఏవ అసాధునా కనీయాన్ ఏష సర్వేశ్వర ఏష భూతాధిపతి ఏష భూతపాల ఏష సేతుర్వితరణ ఏషాం లోకానామ సంభేదాయ తమేతం వేదానువచనేన బ్రాహ్మణాః వివిధిశంతి యజ్ఞేన దానేన తపసా అనాశకేన ఏతమేవ విదిత్వా మునిర్భవతి ఏతమేవ ప్రవ్రాజినో లోకమిచ్చంత ప్రవృదంతి ఏతద్ధస్వమై తత్పూర్వే విద్వాంసాః విద్వాంసా న ప్రజాం కామయంతే న ప్రజాం కామయంతే ఏషాం నోయమాత్మా నాయం లోకః తాః స్మ పుత్రైషణాయాశ్చ విత్తైషణాయాశ్చ లోకైషణాయాశ్చ వ్యుత్థాయాత బ్రహ్మ అథ భిక్షాచర్యం చరంతి. యాఖ్యేవ పుత్రైషణా సా విత్తేషణ యా విత్తేషణ సా లోకేషణ ఉభే ఖేతే ఏషణ ఏవ భవతః స ఏష నేతి నేత్యాత్మ అగృహ్యో నహి గృహ్యతే అశీర్యో నహి శీర్యతే అసంగో నహి సజ్జతే. ఏమన్నా అర్థమైందా? కాదు. ఇది బృహదారణ్యక ఉపనిషత్తులో ఆత్మ ఆ సవా ఏష మహానజ ఆత్మ యోయం విజ్ఞానమయ ప్రాణేషు ఏషంత హృదయ ఆకాశ తస్మిన్ శేతే. ఇప్పుడు మనకు ముఖం చూసుకోవాలంటే ఎక్కడ చూసుకుంటాం? అద్దంలో చూసుకుంటాం. అద్దం ఏదైనా బొట్టు పెట్టుకోవాలన్నా మనం ఎట్టున్నామో చూసుకోవాలన్నా నీట్గా ఉండాలంటే ఎక్కడ చూసుకుంటాం చెప్పండి? అద్దంలో చూసుకుంటావా? ఏమన్నా గోడల రాళ్ళల్లో చూసుకుంటారా? అద్దంలోనే కదా. ఏంటిది మాట్లాడరేంటి మీరు? అద్దంలోనేనా? మన శరీరాన్ని చూసుకోవాలంటే ఒక అద్దం ఉండాలి అద్దంలో. ఆ విధంగానే మన స్వరూప సాక్షాత్కారం ఎక్కడ కలుగుద్ది? మన ఆత్మ సాక్షాత్కారము హంపీలో కలుగుద్దా, విజయనగరంలో కలుగుద్దా, కాశీలో కలుగుద్దా, హరిద్వార్లోనో ఋషికేశ్లోనో ఎక్కడ కలుగుద్ది ఆత్మ సాక్షాత్కారం? ఏషోంతర హృదయ ఆకాశ తస్మిన్ శేతే సర్వశేషాన సర్వస్యాధిపతి సానా. మనం ఉండేది మన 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 ఆత్మ సాక్షాత్కారం మన మనస్సే మనకు అద్దం. మన మనస్సే మనకు అద్దం. మనస్సు అనే అద్దంలో మనం చూసుకోవాలి. ఏషంత హృదయ ఆకాశే, హృదయాకాశం, హృదయం అంటే ఒక మాంసపిండం అది. అది హితానాడులతో తయారవుతుంది. హితానాడులు అవి కోట్ల కొలది ఉంటాయి. విషయాన 72,000 హితానాడులు ఉంటాయి. అవి హృదయంలో నుండి బయలుదేరుతాయి. హృదయం అంటే ఒక అది మాంసపిండం, ఇట్లా కాళ్ళు చేతులు తలగా ఎట్లనో సుషుమ్నా నాడిలో హృదయం అని ఒక చక్రం ఉంటుంది కదా, అది ఒక మాంసపిండం అన్నమాట. హృదయం అనేది పద్మాకారంలో ఉంటుంది. మనం తిన్న ఆహారంలో ఉన్న సూక్ష్మాంశంతో తయారవుతుందంట. దాంట్లో ఒక రెండు ఆకాశాలు ఉన్నాయి. ఒకటి జడాకాశము, ఇంకొకటి చిదాకాశం అంటే మనం, జడాకాశం అంటే మామూలు జడాకాశం అంతటా అది కూడా ఉంది. చిదాకాశం అంటే మనం మన స్వరూప సాక్షాత్కారం ఎక్కడ చేసుకోవాలంటే మన హృదయంలోనే చేసుకోవాలి. కానీ మనకు అవుతుందా చెప్పండి? మీరు కళ్ళు మూసుకోండి, మీకు ఏం సాక్షాత్కారం అవుతుందో. ఇట్లా కళ్ళు మూసుకొని ఇట్లా చూసుకోండి, మీ భార్య, మీ కొడుకు, నీ పిల్లలు, మీ సంసారము, మా సంసారం మాకు కనబడుతుంది, మీ సంసారము మీకు కనబడుతుంది అనమాట. అదంతా కడిగేయాల, దానంతా కడిగేయాలన్నమాట. అందుకనే ఏం చేస్తారంటే మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే తమేతం వేదానువచనైన బ్రాహ్మణా వివిధిశంతి యజ్ఞేన దానేన తపస అనాశకైనే. యజ్ఞం చేయాలా, దానం చేయాలా, తపస్సు చేయాలా. బట్ ఎట్లా చేయాలంటే అనాశకైన అంటే కోరిక లేకుండా చేయాలి. ఏ కోరిక లేకుండా యజ్ఞం చేయాలా. ఆ యజ్ఞాలు కూడా ద్రవ్య యజ్ఞ, తపో యజ్ఞ, యోగ యజ్ఞ తథాపరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాశ్చ యతయ సంశ్రిత వ్రతాః అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథాపరే ప్రాణాపాన గతిరుద్ధ్వా ప్రాణాయామ పరాయణాః అపరే నియతాహార ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపిత కల్మషాః. యజ్ఞక్షపిత మన పాపం పోయి మనకు పుణ్యం వస్తుంది అనమాట యజ్ఞాల ద్వారా. తమేతం వేదానువచనైన బ్రాహ్మణాః వివిధిశంతి యజ్ఞేన దానేన, ఉన్నదంతా దానం చేయాలి. మరి ఆయనకు జనక మహర్షికి ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత విదేహాన్ దదామి మమ మమ మాంచ సహ దాస్యాయతి, విదేహ రాజ్యాలన్నీ ఆయన కాళ్ళ దగ్గర పెట్టేసి తను కూడా తను సమర్పించుకున్నాడు అనమాట. అంత త్యాగం, దానం అనమాట. మనకి ఇంతకు స్వామి చెప్పినాడు కదా, దానం చేయాలి, యజ్ఞం, దానము, తపస్సు, తపస్సు చేయాలి. మరి యజ్ఞము, ఈ దానము, ఈ తపస్సు కూడా అనాశకైన అంటే కోరిక లేకుండా చేయాలి. ఏ కోరిక, మనం పూజ చేస్తాం కదా, చిన్న పూజ. నిన్న మన గణేశ నవరాత్రులైన పూజ సంకల్పం చెప్తారు, శుభాభ్యాం శుభ్రమూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అని చెప్పి ధన కనక వస్తు వాహన ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఇంకా చాలా కూడా ఉంటుంది అనమాట. అట్లాంటిది ఏ సంకల్పం లేకుండా స్వామి ఆత్మ సాక్షాత్కారం కోసం ఏ కోరిక లేకుండా యజ్ఞం చేసి, ఏ కోరిక లేకుండా దానం చేసి, ఏ కోరిక లేకుండా తపస్సు చేస్తే అది అనాశకం అంటే నశించేది కాదనమాట. నేను స్వాముల వారు చెప్పిండు కదా, మరి ఈ 14 లోకాలు అతల వితల సుతల అది 14 లోకాలు కూడా కర్మజన్యాలు అనమాట. అంటే మనం చేసిన పుణ్యం వల్ల ఆ లోకాల ప్రాప్తి కలుగుద్ది. కానీ మళ్ళీ అదేమవుతుంది, ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తినోర్జున మాముపేత్యత కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మ భువనాలోక, ఆ బ్రహ్మ అంటే అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాల భూర్ భువర్ సువర్ మహర్జన్య సత్య తపోలోకాలు, ఈ 14 లోకాలు ఆఖరికి బ్రహ్మలోకానికి పోయి బ్రహ్మదేవుడు అవతారం ఎత్తినా అంటే జన్మెత్తినా మళ్ళా తిరిగి మరి ఎక్కడికి రావాలా? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, క్షీణే పాపే మర్త్యలోకం విశంతి, పునరపి జననం పునరపి జననం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. ఈ జనన మరణ చక్రం నుండి బయటపడాలంటే సంకల్పంలో ధన కనక వస్తు వాహన ఐశ్వర్యాన్ని ఇట్లాంటి కోరికలు కోరకుండా, ఏ కోరిక లేకుండా యజ్ఞేన దానేన తపస అనాశకైన అంటే ఏ కోరిక లేకుండా చేయాలన్నమాట. ఇదే విషయం మనకు యజుర్వేదంలో, కృష్ణ యజుర్వేదంలో వస్తుంది అనమాట. కృష్ణ యజుర్వేదంలో వస్తుంది. మరి ఆ ఆత్మస్వరూపము అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మాస్య జంతో నిహితో గుహాయాం తం అక్రతు పశ్యతి వీతశోక ధాతు ప్రసాదాన మహిమానం ఆత్మనః. ఈ అణుస్వరూపమైన మహత్స్వరూపమైన ఆత్మసాక్షాత్కారం ఉందా? ఆ అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మాస్య జంతోర్ నిహితో గుహాయాం. కళ్ళు తెరిచి సాక్షాత్కారం కాదు, కళ్ళు మూసుకొని ఆత్మను మన మనసు పవిత్రం చేసుకొని మనసు ద్వారానే చేసుకోవాలా. కానీ ఏ విధంగా చేసుకోవాలా? అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మాస్య జంతో తమ్ అక్రతు. అక్రతు అంటే కోరిక లేకుండా చేయాలబ్బా. ఏ క్రతు అంటే కోరిక, క్రతు అంటే యజ్ఞము, క్రతు అంటే దానము, క్రతు అంటే తపస్సు. అది ఏ కోరిక లేకుండా చేస్తే అక్రతు అంటారు అనమాట. అక్రతు వీతశోక ధాతు ప్రసాద. ఆ విధంగా చేస్తే ధాతు అంటే శరీరం, ధాతు అంటే ఇంద్రియాలు, ధాతు అంటే మనస్సు, ప్రసాదాత్ అంటే పవిత్రమైతాయి అనమాట. అవి పవిత్రమైతే దాంతో పుణ్యం అనేది ప్రాప్తించి దానివల్ల పవిత్రమైతే అప్పుడు నేను ఆత్మను అని స్ఫురణ కలుగుద్ది. కానీ ఊరికనే అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి నిద్రపోతుంది. దానివల్ల ఆత్మసాక్షాత్కారము కలగడానికి అవకాశం లేదన్నమాట. అందుకే మనం విశేషమైన పుణ్యం అంటే కోరిక లేకుండా ఏ పుణ్యం చేసినా సరే బా నీ చేతనైన కాడికి ఏదో పుణ్యం చేసుకుంటూ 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 పోయేసి మరి ఆ ఆఖరికి మరి అప్పుడు ఆత్మసాక్షాత్కారాన్ని పొందడానికి ఆ పుణ్యం అవసరపడుతుంది. అది మనం భగవంతుని అనుగ్రహంతో గురువుగారు చెప్పిన మార్గం గుండా ఆ పుణ్యకర్మలు చేసుకుంటూ ఆత్మసాక్షాత్కారానికి సిద్ధం కావాలా అని కోరుతున్నారు. హరి ఓం తత్సత్. మా పూజ్యశ్రీ విద్యానంద భారతీ స్వామికి నమస్కారాలు. గుంటూరులో సభా కార్యక్రమాలు జరుగుతుంటే తప్పకుండా రావాలని కోరిండ్రు ఆ మహాత్ములు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకేచ పండిత సమదర్శిన అంటే సమదర్శి స్వరూపుడు విద్యానంద స్వాముల వారు ఆ పీఠాన్ని మోస్తున్నాడు. మా పూజ్య స్వాముల వారికి అనుంగ శిష్యుడు, వినయ స్వరూపుడు. ఆ స్వామీజీ పాదారవిందాలకు అందరికీ నమస్కారం చేస్తూ హరి.